ఒక హత్య కేసులో నిజామాబాద్ జిల్లా కోర్టు సంచలన తీర్పిచ్చింది. నిందితుడికి ఉరిశిక్ష విధించారు న్యాయమూర్తి దుర్గాప్రసాద్. బ్రాహ్మణ కాలనీకి చెందిన ఆటో డ్రైవర్ సందీప్ను సతీష్ గౌడ్ అనే వ్యక్తి అతి దారుణంగా హత్య చేశాడు. గత ఏడాది ఫిబ్రవరిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆటో విషయంలో గొడవపడి ఇందల్వాయి ప్రాంతంలో సందీప్ను పెట్రోల్ పోసి తగలబెట్టాడు సతీష్ గౌడ్. ఈ కేసుపై 5వ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు దర్యాప్తు చేశారు. నిందితుడు సతీష్ గౌడ్కి 238 బిఎన్ఎస్ యాక్ట్, 7 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 10,000 జరిమానా, ఉరిశిక్ష విధిస్తూ తీర్పిచ్చారు. ఒక హత్య కేసులో నిజామాబాద్ జిల్లా కోర్టు సంచలన తీర్పిచ్చింది. నిందితుడికి ఉరిశిక్ష విధించారు న్యాయమూర్తి దుర్గాప్రసాద్. బ్రాహ్మణ కాలనీకి చెందిన ఆటో డ్రైవర్ సందీప్ను సతీష్ గౌడ్ అనే వ్యక్తి అతి దారుణంగా హత్య చేశాడు. ఈ తీర్పుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి బాలకుమార్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. బాలకుమార్.
భోగి, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గతంలో జరిగిన హత్య కేసులో నిజామాబాద్ జిల్లా న్యాయస్థానం సంచలన తీర్పు ఇచ్చింది. నిందితుడికి ఉరిశిక్ష విధించింది. ఉరిశిక్ష విధిస్తూ న్యాయమూర్తి దుర్గాప్రసాద్ తీర్పు చెప్పారు. అయితే ఈ నగరంలోని బ్రాహ్మణ కాలనీకి సంబంధించిన ఆటో డ్రైవర్ సందీప్ ను అతి దారుణంగా హత్య చేశాడు స్నేహితుడు అతను కూడా సతీష్ గౌడ్ అనే వ్యక్తి. గత ఏడాది ఫిబ్రవరిలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ పైన అప్పట్లో కేసు నమోదు చేసిన పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశారు. కేసు కొనసాగుతున్న క్రమంలోనే ఇవాళ సంచలన తీర్పు అయితే చెప్పారు. ఆటో విషయంలో ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. గొడవలతో ఇందల్వాయి ప్రాంతంలో సందీప్ గౌడ్ ను హత్య చేసి పెట్రోల్ బస్ తగలబెట్టారు. ఈ అప్పట్లో ఈ ఘటన మాత్రం సంచలనం సృష్టించింది. ఇక 5వ టౌన్ పోలీసులు ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. దర్యాప్తులో భాగంగా ఇవాళ తీర్పు వచ్చింది. మొత్తం సరైన ఆధారాలు పోలీసులు సమర్పించడంతో ఇక నిందితునికైతే ఉరిశిక్ష విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు. ఈ తీర్పు పైన కుటుంబ సభ్యులు కూడా మృతుని కుటుంబ సభ్యులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ కొడుకు మృతికి న్యాయం జరిగిందని హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Bhogi.
Thank you Balakumar.